హలో ఫ్రెండ్స్, తెలుగులో భయానకతం. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ చిహ్నాన్ని నొక్కండి. ఈ రోజు మీకోసం నేను ఈ కథ చెప్తాను. నా కథ పేరు జాతరలో దెయ్యం. ఈ కథ మా ఊరిలో జరిగే జాతర దెయ్యం గురించి. మా ఊరిలో జాతర జరుగుతున్న సమయంలో ఈ సంఘటన జరిగింది. అక్కడ నేను ఒక హాంటెడ్ బంగ్లాలో నిజమైన దెయ్యాన్ని ఎదుర్కొన్నాను. మా ఊరిలో జాతర జరుగుతున్న సమయంలో ఈ సంఘటన జరిగింది. మా ఊరు పర్వతాల మధ్యలో ఉండేది కాబట్టి మా ఊరిలో ఇలాంటి వేడుకలు జరిగిన సందర్భాలు చాలా తక్కువ. నా పేరు సోమనాథ్. నా వయస్సు ముప్పై రెండు సంవత్సరాలు మరియు ఈ కథ జరిగే సమయానికి నా వయస్సు కేవలం పన్నెండు సంవత్సరాలు. నేను చాలా పర్వతాలు ఉన్న గ్రామంలో నివసించాను. మా గ్రామం చాలా అందంగా ఉండేది. ఒకప్పుడు ఆ ఊరిలో జాతర నిర్వహించి చుట్టుపక్కల గ్రామాల నుంచి జనం జాతరకు వెళుతుండగా ఆ జాతరలో ఏర్పాటు చేసిన దుకాణాలను కొందరు మెచ్చుకుంటున్నారు. ఆ జాతరకు మా ఊరి నుంచి కూడా చాలా మంది వచ్చారు. వాళ్లలో ఒకరు నా మామయ్య. మా నాన్నతో మాట్లాడుతూ జాతర చాలా అద్భుతంగా ఉందని, అక్కడ చాలా స్వీట్ షాపులు ఉన్నాయని చెప్పారు. ఆ జాతరలో కూడా చాలా ఊయలుంటాయి. అక్కడ ఒక హాంటెడ్ బంగ్లా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి పొండి. మా నాన్న వెళ్ళడం లేదు, కానీ నేను పట్టుబట్టినప్పుడు సరే మనము వెళ్తాము అని చెప్పాడు. ఇది అతని నుండి వినడానికి నేను చాలా సంతోషించాను. మరుసటి రోజు సాయంత్రం కాస్త ముందుగా నాన్నతో కలిసి జాతరకి బయలుదేరాను. నేను ఆ జాతరకు చేరుకున్నప్పుడు అక్కడ చాలామంది ప్రజలు ఉండటం చూశాను. వారిలో కొందరు నాకు కూడా తెలుసు. వారిలో చాలామంది నా స్నేహితులు మరియు చాలామంది నా స్వంత గ్రామం నుండి వచ్చారు. ఆ జాతరకు నా స్నేహితులందరూ కుటుంబ సమేతంగా వచ్చారు. ఆ ప్రదేశంలో నాన్నతో చాలా సరదాగా గడిపాను. నేను చాలా స్వీట్లు తిన్నాను మరియు చాలా ఊయల మీద కూర్చున్నాను. ఆ జాతరలో తిరుగుతుండగా అప్పటికే సాయంత్రం అయింది. కానీ ఇంకా కొద్దిగా వెలుతురు ఉంది. నేను కొంచెం దూరంలో కట్టిన ఆ హాంటెడ్ బంగ్లా చూశాను. మొన్నటి రోజు మామయ్య చెప్పాడు. నేను కూడా ఈ Haunted House లోపలికి వెళ్ళాలని మా నాన్నకు పట్టుబట్టడం ప్రారంభించాను. మా నాన్న నిరాకరించినప్పటికీ ఆ Haunted House యజమాని సార్, చిన్న పిల్లలు అక్కడికి వెళ్ళవచ్చు అంటే చాలా భయంగా లేదు. ఇది చిన్న పిల్లల కోసం రూపొందించబడింది. మీకు కావాలంటే మీరు మీ కొడుకుతో దాని లోపలికి వెళ్ళవచ్చు. నాన్న కూడా సరే అనుకున్నారు. మా నాన్న రెండు టిక్కెట్లు కొని నాతో పాటు ఆ Haunted House లోపలికి వచ్చాడు. ఆ Haunted House ఉండాల్సినంత భయానకంగా లేదు. ఆ Haunted House మా నాన్నకు అంత భయానకంగా అనిపించలేదు. కానీ నాలాంటి పిల్లవాడికి అది చాలా భయంగా ఉంది. నేను లోపలికి వెళ్ళినప్పుడు పిల్లలు చూసి భయపడే అస్థిపంజరాలు, రక్తంతో నిండిన ఫౌంటైన్, సాలెపురుగుల చక్రాలు, భయానక జంతువులు మొదలైన అనేక వస్తువులు అక్కడ ఉంచబడ్డాయి. ఆ హాంటెడ్ బంగ్లాలోంచి వస్తున్న శబ్దం నన్ను చాలా భయపెట్టింది. ఆ శబ్దం చాలా భయంకరంగా ఉంది మరియు ఆ శబ్దం నాకు ఇప్పటికీ గుర్తుంది. ఆ శబ్దం ఎలా ఉందో నేను మీకు చెప్పలేను. కాసేపయ్యాక ఆ హాంటెడ్ బంగ్లా చివరికి చేరుకున్నాం. అప్పుడు నా వెనుక నుండి ఒక పెద్ద బంతి నేలను తాకినప్పుడు వచ్చే శబ్దం నాకు వినిపించింది. నేను వెనక్కి తిరిగి చూశాను మరియు నల్లని దుస్తులలో ఒక వ్యక్తిని చూసి నేను చాలా భయపడినా.
ఎవరైనప్పటికీ అతని శరీరం మొత్తం నలుపు మరియు వింత బట్టలు కప్పబడి ఉంది. ఆ బట్టలు నల్లగా ఉన్నాయి. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి మరియు అతనికి రెండు పెద్ద పళ్ళు ఉన్నాయి. అతను నన్ను చూసి నవ్వుతున్నాడు. అతని నవ్వు చాలా భయానకంగా ఉంది మరియు అతని నోటి నుండి అతని భయంకరమైన పళ్ళు కనిపించాయి. అతని చేతుల్లో బంతి ఉంది మరియు అతను దానిని తన రెండు చేతులతో పట్టుకున్నాడు. అతని చేతుల గోర్లు చాలా పెద్దవి మరియు పదునైనవి. అతను నన్ను తన వైపుకు పిలుస్తున్నాడు. అది చూసి నేను భయపడిపోయి నాన్న చేతుల్లో నా చేతిని గట్టిగా పట్టుకున్నాను. బయటకి రాగానే నాన్న అన్నాడు, చూడు, భయపడవద్దు. ఇది మనల్ని భయపెట్టడానికి మాత్రమే రూపొందించబడింది. ఇది నిజం కాదు. నేను మా నాన్నతో చెప్పాను, అవును నాన్న, ఆ నల్లని బట్టలు వేసుకున్న వ్యక్తి చాలా భయానకంగా ఉన్నాడు. మా నాన్న ఆ నల్ల బట్టల దెయ్యాన్ని చూడలేదు, కాబట్టి అతను ఆశ్చర్యపోయాడు మరియు నిజంగా నువ్వు భయపడ్డావు అని అన్నాడు. ఆ తర్వాత మా నాన్న ఆ హాంటెడ్ బంగ్లా యజమాని దగ్గరకు వెళ్ళగా తన దెయ్యాల బంగ్లా పిల్లల్ని బాగా భయపెడుతుందని చెప్పాడు. ఆ తర్వాత నల్లటి బట్టల్లో ఉన్న దెయ్యం గురించి అడగ్గా లోపల నకిలీ వస్తువులు మాత్రమే ఉన్నాయని, ప్రజలను భయపెట్టే వ్యక్తి లేడని యజమాని చెప్పాడు. బహుశా ఈ పిల్లవాడు బొమ్మను చూసి ఉండవచ్చు. నాన్న కూడా అవుననే చెప్పారు. తరువాత మేము ఇంటికి తిరిగి వచ్చాము. నేను దారిలో వస్తున్నప్పుడు ఆ దెయ్యాల ఇంట్లో మనుషులను భయపెట్టే వ్యక్తి లేకుంటే నేను చూసిన వ్యక్తి ఎవరు? ఇది ఖచ్చితంగా బొమ్మ కాదు. అతను నన్ను తన వైపుకు పిలుస్తున్నాడు. నేను అతని వద్దకు వెళితే నా పరిస్థితి ఏమిటి? ఈ విషయానికి ఇప్పటికీ నన్ను చాలా భయపెడుతోంది. మిత్రులారా, జాతరలో దెయ్యం కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. మీరు భయానక కథనాన్ని ఇష్టపడినట్లయితే వ్యాఖ్యానించండి మరియు ఇలాంటి మరిన్ని కథనాలను తెలుసుకోవడానికి నా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని నొక్కండి.